Hi friends, welcome back to my channel. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మేము తిరుపతి వెళ్తున్నాము. తిరుపతికి ఎలా వెళ్తున్నామంటే కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. మా ఆయన తిరుపతికి వెళ్ళే స్పెషల్ ట్రైన్ అయితే బుక్ చేశాడు. కానీ ఆ ట్రైన్ అయితే మాకు early morning, next day early morning 7:30కి దిగాల్సిన మేము 10:30కి దిగాము. ట్రైన్ దిగిన తర్వాత మేమైతే తానేపల్లి సంజీవ్ నగర్ కాలనీలో మా హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. ఈ హోటల్ హోమ్ స్టే హోటల్. ఈ హోటల్ నేమ్ వచ్చేసి టీ స్టే. అయితే ఇక్కడ మేము మా కంఫర్టబుల్గా ఉండడానికి వంట కూడా ఈ హోటల్లోనే చేసుకున్నాము. ఇది అపార్ట్మెంట్ లాగా ఉండి మనకు ఒక ఫ్లాట్ ఇస్తారు. ఆ ఫ్లాట్ మేము 3 డేస్ ఉన్నాము. 3 డేస్కి పర్ డే 3000 పడింది. ఒకసారి ఎలా ఉందో మీరు కూడా చూడండి, చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు లోపలికి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం.
మూడింటికి
ఇది వచ్చేసి హాల్,
దీంట్లో సపరేట్ గీజర్ సార్.
ఇది వచ్చేసి హాల్,
దీనికి బాత్రూమ్స్కి గీజర్స్ చేతిలో ఉంది సార్. ఓకేనా?
టీవీ యూనిట్,
ఇది ఆన్ చేసుకుంటే చాలు, రెండు హాట్ వాటర్ వస్తుంది. ఎందుకంటే హాట్ వాటర్ ఫ్రిడ్జ్ వర్కింగ్.
ఇటు వచ్చేస్తే సింక్, బ్రష్ చేసి, ఇది వచ్చేసి కిచెన్, రైస్ కుక్కర్ ఉన్నాయి, మనకు కావాల్సిన బౌల్స్, స్పూన్స్, గరిటెలు, గ్యాస్, వాటర్.
నేను ఫిల్ చేసి పెట్టాను వాటర్ can కూడా.
ఓకే, ఈ వీళ్ళు.
ఓకేనా? హాట్ వాటర్ కెటిల్ ఉంది.
ఓకే
ఓకేనా? ఇంకా రైస్ కుక్కర్, ఇంకా కాఫీ కప్స్ ఉన్నాయి, అంతే.
okay ఓకే
స్పూన్స్ ఉన్నాయి, గరిటెలు ఉన్నాయి, ఇది టీ పెన్ ఉంది సార్. బౌల్స్ అన్నీ ఉన్నాయి, టీ పెట్టుకోవడానికి.
ఓకే
ఇంకా గిన్నెలు ఉన్నాయి, కడాయి ఉంది, అది ఉంది సార్, జగ్ కట్టలు అన్నీ ఉన్నాయి సార్.
ఓకే
ఇంకా మిక్సీ కూడా కింద ఉంది మేడం స్టోర్ రూమ్లో. మీరు కావాలని చెప్పండి, తెచ్చిస్తాను.
ఓకే.
గ్యాస్ వర్కింగ్ చేస్తారు, జస్ట్ తిప్పి ఆన్ చేసుకోండి అంతే. పైకి ఆన్లో ఉంది.
ఎట్లుంది రూమ్? అబ్బా, ఇదే మా బెడ్రూమ్, ఇదే మా bedroom. This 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 my bedroom. ఇది రూమ్. సరే,
వైఫై అంటే కనెక్ట్ చేసుకోండి అందరూ పిల్లలు.
ఓహో, త్రిబుల్ బెడ్రూమ్ విల్లా ఇది వచ్చి. రవలి, ఎలా ఉంది రూమ్? Triple bedroom villa. అమ్మ, చిటుకు జాయ్ చూస్తే కథమే కావచ్చు. ఇంకా జాయ్ చూడలేవచ్చు, అందుకే. బాల్కనీ, ఫ్రిడ్జ్ కూడా వచ్చింది.
చూసి దేవుడు రూమ్లో పర్పుల్ కర్రీ వండుతున్నాం మేము, rice. Hi friends, welcome back to my channel. అయితే ఈ రోజు వ్లాగ్ వచ్చేసి తిరుపతిలో మేము అలిపిరి మెట్ల దారిలో మెట్ల ద్వారా వెళ్తున్నాము. ఎవరు ఎక్కువ స్టెమినాతో వెళ్తామనేది ఈ వీడియో. అయితే ఎంత టైం వరకు వెళ్తామనేది టైం ఎంత
టైమా?
కరెక్ట్ 2 అవుతుంది టైము.
ఇప్పుడు మా 4 మెంబర్స్ కు ఛాలెంజ్ అండి. ఇప్పుడు ఎవరు ఫస్ట్ ఎక్కుతారో చూడండి, మీకు చెప్తాం లాస్ట్ వరకు ఎవరు రీచ్ అవుతారో.
ఇప్పుడు 4 మెంబర్స్ లో ప్రశాంత్, వీళ్ళిద్దరు జంట, నేను, మేము మా నలుగురికి ఎవరు అలసిపోకుండా పోతామో చూద్దాం. Let's go.
మాకు ఛాలెంజ్.
ఫస్ట్ తిరుమల నడకదారి స్టార్ట్.
ఇవి కొబ్బరికాయల షాపులు అంటారు వీళ్ళు. చూడు పైసలు పాపం వాళ్ళు అడుగుతా అంటే కూడా వీళ్ళు పైసలు ఎత్తారు వీళ్ళకి. చూడండి చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకి అంతగానో అడుగుతా అంటే ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు వీళ్ళు. వీళ్ళు ఉన్నారు చూడు. ఓం నమో వెంకటేశాయ.
మేమైతే మా నడకదారి స్టార్ట్ చేసాము. ఓం నమో వెంకటేశాయ.
లోపలికి వచ్చిన తర్వాత మనకి ఎంట్రన్స్ లో ఫస్ట్ కృష్ణుడు గోవులతో కనిపిస్తాడు. తర్వాత లోపలికి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయి. ఆ దర్శనం తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వారు అలాగే ఆండాలమ్మ వారు ఉంటారు. మేము ఇక్కడ గోత్రనామాలు చెప్పుకొని బయటకు వచ్చిన తర్వాత హనుమాన్ ఉన్నారు, చూడండి ఒకసారి. హనుమాన్ దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్తున్నాము. రవలి వాళ్ళు దర్శనం చేసుకొని వస్తున్నారని చూసాము. చెవులో పువ్వు పెట్టుకొని వచ్చిండు.
చలో పువ్వు పెట్టుకున్నావుగా ఇటు.
మోకాళ్ళ నొప్పులు రావద్దు అనేసి బండి అయితే ఇక్కడ ఉంది, అంతేనా? తగ్గింది అన్నాడు. ఏ ఏంది కూర్చున్నారు, ఏంది కూర్చున్నారు, నడువు నడువురి.
హే డీర్స్ ఇటు రండి.
100 మెట్లు కూడా ఎక్కలే, అలసిపోయారు చూడు.
100 మెట్లకి ఏం అలసిపోలేదని.
గోయినా 200 వచ్చేసాం. గజేంద్రుడి మోక్షం.
3550, 3350. తీసినా.
పాము.
<laughs> ఇది ఎనర్జీ ఫుడ్, ఇది మంచిది, ఇది పద్ధతి.
నా తీ ఫోకస్ ఇట్లా చెయ్యి.
చెప్పు, మేము అంటాను గోవిందా. అరే శ్రీ శ్రీనివాస గోవిందా.
వెంకటేశ్వర స్వామి.
వెనకాల చూడు ఉన్నాడు. వచ్చేవారు జాగ్రత్త రండి, ఇక్కడ టైగర్ తిరుగుతుందట. ఒకరైతే ఒకరు గుంపు వెళ్ళండి.
చీకటి అయితే కొంచెం ఎక్కువ వస్తాయి ఇక్కడ కొంచెం.
మళ్ళా స్టార్ట్ అయింది యుద్ధ సమరం.
உங்க தெரு
ஏன் என் தெருல 15 வருஷம் 20 வருஷம் ஏன் என் தெருல 15 வருஷம் 20 வருஷம்.
காமிக்க மாட்டீங்க.
రండి, వెయిట్ చూసుకుంటారా మీరు? ఇక్కడ వెయిట్ చేసుకునే మిషన్ కూడా ఉంది. పైసలు ఇస్తే 2 రూపాయలు.
ఇంకా 1350, 2200, జస్ట్ 1350 ఎంత అయిపోతుంది.
alipiri మార్గం నుండి మేము వస్తుంటే బాగానే వచ్చాము, కానీ నాకు కొద్ది దూరంలో కాలు పట్టేసినట్టు అయింది. దానికోసమని మేము నెమ్మదిగా వస్తున్నాము. ఇక్కడ దారిలో అయితే చాలా అంటే రామ అవతారము, పరశురామ అవతారం, బలరామ అవతారం ఇలా మనకు దారిలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే దేవుళ్ళు కూడా ఉన్నారు. హనుమాన్ టెంపుల్ కానీ లక్ష్మీనారాయణ టెంపుల్ కానీ ఇలా మనకు కనిపిస్తూ ఉంటాయి గుళ్ళు. మనకు ఆ అలసట అనేది తెలియదు. ఇంకా ఇలాంటి డీర్స్, స్నేక్స్ కూడా ఉన్నాయి. కొన్ని అయితే క్యాప్చర్ చేయలేకపోయాం మేము. డీర్స్ అయితే చాలా ఉన్నాయి, మంకీస్ కూడా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలతో వచ్చే వాళ్ళైతే మార్నింగ్ పూట వస్తే బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకు ఆకలేస్తే ఇక్కడ చాలా అంటే చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఫ్రైడ్ రైస్లు కూడా అమ్ముతున్నారు, ముంత మసాలా అవన్నీ ఉన్నాయి. కొంచెం ఒక 2000 మెట్ల వరకు అయితే కొంచెం అలసటగా అనిపిస్తుంది. తర్వాత కొంచెం నడిచే దారి ఉంటుంది, తర్వాత మెట్లు ఉంటాయి. చూడండి, ఇలా కొంచెం నడిచే దారి ఉంటుంది, తర్వాత మెట్లు ఉంటాయి. మేమైతే 2 కిలోమీటర్సే నడిచాము, 8 కిలోమీటర్స్కి. ఇప్పుడు మనం హనుమాన్ స్టాచ్యూ దగ్గరికి వస్తున్నాము. ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంటుంది. ఈ హనుమాన్ విగ్రహం వరకు వచ్చే వరకు ఏంటంటే మనం సగం దూరం వచ్చినట్టుగా, అంటే alipiri నుంచి తిరుమల కొండకి సగం దూరం వచ్చాం. ఇక్కడైతే మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. అలాగే మిరపకాయ బజ్జీలు కూడా తిన్నాము. ఎందుకంటే నడవడానికి కూడా ఓపిక కావాలి కాబట్టి కొంచెం కడుపులో అయితే వేసుకున్నాము. తర్వాత దీపాలు ముట్టించే వాళ్ళు కూడా దీపాలు ముట్టించుకోవచ్చు. చూడండి, నేను చెప్పాను కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి సగం దూరం అయితే వచ్చాము మేము. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే పోలీస్ వాళ్ళు మనల్ని గుంపులు గుంపులుగా పంపిస్తారు. లక్ష్మీనారాయణ టెంపుల్ వచ్చే వరకే ఇలా గుంపులుగా అయితే పంపిస్తారు. 20 మెంబర్స్ కానీ 30 మెంబర్స్ కానీ అలా ఉంటే గుంపులుగా పంపిస్తారు. ఎందుకంటే ఇప్పటికే నైట్ టైం అయింది, 6 అవుతుంది. 6 o'clockకి పులులు కానీ ఏమైనా తిరుగుతాయనేసి గుంపులుగా పంపిస్తున్నారు మమ్మల్ని. ఇక్కడ నుంచి కొంచెం నడిచే వరకు ఎక్కడ ఆగకుండా నడిచాము. ఒకవేళ బాగా అలసిపోయి ఎక్కడైనా కూర్చోవాలి అంటే ఏదైనా స్టాల్ వస్తుంది కదా, అక్కడ కూర్చొని మళ్ళీ వేరే వాళ్ళు కొత్తగా గ్యాంగ్తో వస్తారు కదా, వాళ్ళతో కలిసి వెళ్ళాలి. ఇదైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇక్కడి వరకు గుంపుగా వచ్చేస్తాం మనం. ఇక్కడి నుంచి మనం మెట్లు దిగాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మనల్ని గుంపుగా పంపిస్తారు.
చిన్న పిల్లలు లేడీస్ సెంటర్లో వచ్చింది, ఏదో సౌండ్ వస్తే గోవింద నామాలు గట్టిగా చెప్పుకొని వెళ్ళాలి. అర్థమైందా? తమిళ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకు పురి సరే. గోవిందా.
ఇప్పుడు ఇక్కడ నుంచి 3.5 కిలోమీటర్లు అంటే మోకాలి మెట్టు ద్వారం వరకు అయితే మనం ఆగకుండా నడుచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఏదైనా మనల్ని అటాక్ చేస్తాయనేసి గుంపులుగా వెళ్ళమని చెప్పారు. ఇదే మోకాలి మెట్టు గోపురం. ఇప్పుడు మోకాలి మెట్టు గోపురం దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు మోకాలతో ఎక్కుతామన్నమాట మెట్లు. అయితే మనం ఎంత కోరుకుంటే అన్ని మెట్లు ఎక్కవచ్చు, అన్నీ ఎక్కాలని ఏమీ లేదు. నేనైతే 11 ఎక్కుతానని మొక్కుకున్నాను, 11 ఎక్కాను. మా తోటి కోడలు 51 ఎక్కింది. మా ప్రశాంత్ 108 మెట్లు ఎక్కాడు. మా వెంకటేష్ 21 మెట్లు అయితే ఎక్కాడు. నాకైతే కాలు అప్పటికే పాదం చాలా వాపొచ్చేసింది, అందుకనే నేను 11 మెట్లే ఎక్కేశాను.
మోకాళ్ళ పర్వతం ఎక్కడానికి అయితే రెడీ అయిపోయాం మేము. ముందు రవలి వెళ్తుంది. గోవిందా.
మరది 21, మా ప్రశాంత్ 108 మెట్లు ఎక్కాడు. నేనైతే 11 మెట్లు ఎక్కాక నాకు అసలు నడవనికి రావట్లేదు. మళ్ళీ కొంచెం దూరం తర్వాత మళ్ళీ ఒక 10 మెట్లు అయితే ఎక్కాను నేను. ఇక్కడ వెళ్తుంది కదా ఈ అమ్మ అయితే ఎన్నంటే ఒక 108 మెట్లు ఎక్కింది. తను అసలు హ్యాట్సాప్ చెప్పాలి ఆ అమ్మకు.
ఇంకొకటి చాలే.
మొత్తానికైతే మేము అలిపిరి మార్గంలో 3300 మెట్ల వరకైతే వచ్చేసాము. ఒక్కొక్కరైతే క్యాండిల్స్తో కర్పూరం బిళ్ళలు వెలిగిస్తూ వస్తున్నారు. కొంతమంది కుంకుమ పసుపు పెట్టుకుంటూ వస్తున్నారు. చాలా అంటే చాలా గ్రేట్ వాళ్ళు అసలు.
Last 10 minutes.
మొత్తానికైతే సక్సెస్ఫుల్గా మేము అలిపిరి మెట్ల దారి అయితే కంప్లీట్ చేసేసాము. అక్కడ మంట కనిపిస్తుంది కదా, అక్కడి వరకైతే అలిపిరి నడక దారి అనేది పూర్తయిపోతుంది. మాది కూడా అయిపోయింది. మేము కూడా హారతి తీసుకుని నడక దారి అనేది కంప్లీట్ చేసేసాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching.